మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఎంతో మంది మరి తల్లిదండ్రులను పోగొట్టుకొని బిడ్డలు, బిడ్డలను పోగొట్టుకొని తల్లిదండ్రులు, ఆప్తుల్ని పోగొట్టుకొని కుటుంబ సభ్యులు ఎంతో మంది మరి దుఃఖంలో ఉండి ఉండవచ్చు. ఇటు ఈ ఇటీవల జరిగినటువంటి భయంకరమైన సిచ్యువేషను, కన్న తల్లినే చంపిన కన్న బిడ్డ, భయంకరంగా మరి ఈ రోజుల్లో దుర్దినాల్లో ఉన్నాం. ఏ క్షణము ఏమి జరుగునో, యవ్వన బిడ్డల వాళ్ళ యొక్క మనసులు ఏ విధమైనటువంటి స్థితిలో ఉన్నాయో తల్లిదండ్రులుగా అర్థం కాని స్థితిలో భయంకరమైన దుర్దినాల్లో ఉన్నాము. కనుక మరి మన బిడ్డల్ని ఎంతో మరి భక్తి శ్రద్ధలతో మరి పెంచడం అనేది, దేవుణ్ణి వారికి పరిచయం చేయటం అనేది ఎంతైనా మంచిది. లోకంలో ఎక్కడ కూడా మరి ప్రొడక్షన్ లేదు, కానీ దైవ సన్నిధి బిడ్డల్ని సరిచేసి మంచి మార్గంలో నడిపించి వారిని ఉన్నత స్థాయిలో ఉంచగలుగుతుంది. కనుక మీ బిడ్డలందరితో కుటుంబముగా దైవ సన్నిధిలో గడపటం ఎంతైనా మేలుకరము. అదేవిధంగా ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము ద్వితీయోపదేశ కాండం రెండో అధ్యాయము ఏడో వచనంలో చివరి లైన్ చదువుదాం చూడండి. నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకేమీయూ తక్కువ కాదు. నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు ఏమీ తక్కువ కాదు. మనం అనుకుంటామండి, అయ్యో నా సంపాదన కొంచెమేనండి, ఈ కొంచెంలో నేను నా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, నాకు సరైనటువంటి ఆరోగ్యం లేదండి, నా బిడ్డలు నేను ఏదన్నా నేనేమన్నా అయిపోతే నా బిడ్డల పరిస్థితి ఏంటండి, నా బిడ్డల్ని ఎవరు పట్టించుకుంటారు అని కొంతమంది ఫీల్ అవుతూ ఉంటే, కొంతమంది వారి బ్రతుకు మీదే వారికి విరక్తి పుట్టి ఎందుకు ఈ బ్రతుకు చాలిస్తే బాగుండు, వద్దు ఈ బ్రతుకు ఇక్కడితో చాలు ఆపేద్దాం, ఏదో ఒకటి చేసుకుందాం, ఏదో ఒక ఆత్మహత్య ప్రయత్నం, ఇలా ప్రేరేపిస్తూ రకరకాలుగా ఆ వారి యొక్క ఆలోచనలు ఉంటూ ఉన్నప్పుడు వారి జీవితాన్ని బట్టి, వారి యొక్క ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ని బట్టి, వారి కుటుంబ సమస్యలను బట్టి, రకరకాలైన ఒత్తిళ్ళని బట్టి మరి జీవితమే వ్యర్థం అనుకుంటున్నటువంటి నీతో ఈరోజు దేవుడు మాట్లాడుతున్నటువంటి చక్కని వాగ్దానము. నిన్న తెలుసు, ఈ రోజు తెలుసు, రేపేం జరుగుతుందో దేవునికి తెలుసు. భూత భవిష్యత్ వర్తమానాల్లో ఉన్న దేవుడు కాబట్టి నీ భవిష్యత్ ఏంటో దేవునికి తెలుసు. ఆయన నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి నీకు ఏమీ కొదువ కాదు. ఎక్కడ కూడా ఆయన మనల్ని మరి విడనాడే దేవుడు కాదు. చిరకాలం మనతో ఉన్న దేవుడు, సదాకాలం మనతో ఉన్న దేవుడు. నువ్వు నోరు తెరచి దేవుణ్ణి అడగటం మేలు, దేవుణ్ణి నీకు చేస్తానని వాగ్దానం చేస్తూ ఉండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఆయన నీకు తోడుగా ఉంది, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి నీకు ఏమీ కొదువ కాదు. ఆరోగ్యమైన, ఆర్థిక స్థితులైన, అప్పుల భారాలైన, కుటుంబ సమస్యలైన, వ్యక్తిగత ఆధ్యాత్మిక జీవితమైన, సంఘ పరిచర్యలైన, సమస్తములో ఆయన నీకు తోడుగా ఉంటాడు. నీ భవిష్యత్తుని బట్టి నువ్వే దిగులు చింత చెందక దైవ సన్నిధిలో పర్ఫెక్ట్ గా ఆయన మీద ఆనుకొని, యేసు మీదే నీవు ఆనుకొని జీవించినట్లయితే నీ జీవితం అన్ని విధాల సమృద్ధితో నింపబడుతుందని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, అయ్యా నీవు మాకు తోడుగా ఉండగా ఏ కొదువ లేదయ్యా. నువ్వు తోడుగా ఉండగా ఇశ్రాయేలు ప్రజలు సమృద్ధిగా అయ్యా మరి కనాను నడిపించబడ్డారు, పోషింపబడ్డారు తండ్రి. ఈ రోజు మాకు తోడుగా ఉన్న దేవుడు ప్రభా, ఎక్కడెక్కడ ఏ ఏ బిడ్డలు తండ్రి ఆర్థిక ఇబ్బందులు, అప్పుల భారాలు, కుటుంబ సమస్యలు, చదువుల్లో సరి అయినటువంటి జ్ఞానము లేక, సరి అయిన సీట్స్ రాక, అయ్యా ఫీజులు కట్టలేక రకరకాల ఇబ్బందులు పడుతున్న బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. ఆరోగ్యాలు సరిగా లేక, సరి అయిన పోషణ లేక కుటుంబాల్లో వేదన చెందుతున్నటువంటి బిడ్డలను బట్టి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి యవ్వన బిడ్డలు ఆయా రకాల వ్యసనాలకి బానిసలైపోయి కుటుంబాల్లో నలిగిపోతున్న బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి. ఆయా వ్యసనాల నుంచి నాయన త్రాగుడు, జూదం, వ్యభిచారం, భయంకరమైన పాపపు జీవితాల నుంచి, ఈ బంధకాల్లో నుంచి నాయన విడుదల ప్రకటిస్తున్నాము తండ్రి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాన్ని దీవించండి, రక్షణ మారు మనసులోనికి బిడ్డలు నడిపించండి. సేవకుల చుట్టూ మీ కాపుదల ఉంచండి, సంఘాల చుట్టూ మీ కాపుదల ఉంచండి, చదువుకుంటున్న బిడ్డల చుట్టూ మీ కాపుదల ఉంచండి, ట్రాన్స్పోర్ట్ విషయంలో మీ కాపుదల ఉంచండి. చిన్న బిడ్డలందరూ ప్రభా వారి వారి ప్రయాణంలో మీరు తోడుగా ఉండండి ప్రభా. వారి యవ్వన ప్రాయమంతా కూడా నీ కోసము నాయన పనిచేసే బిడ్డలుగా మీరు ఆశీర్వదించండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని, అయ్యా ట్వంటీ వన్ డేస్ నాయన ఫాస్టింగ్ ప్రేయర్స్ జరుగుతూ ఉండగా తండ్రి ఫాలో అవుతున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.